VIT-AP as a part of VIT Group of Institutions inherits 37 years of legacy in innovation and research in educational sector. Is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the VIT Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate, and PhD programs in technology, science, arts, law, management, and many more. A place where students' development of mind, body, heart, and spirit is encouraged through learning, engaging, experimenting, and leading. We welcome you to the VIT AP. నమస్కారం సిటీ న్యూస్ తెలుగు సూపర్ సిక్స్ లో మరొక ముఖ్యమైన హామీని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి ఏడాది సందర్భంగా గురువారం తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేయాలని నిర్ణయించారు అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాల్లో ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేయనుంది ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది ఈ ఏడాది ఒకటో తరగతి ఇంటర్లో చేరిన వారికి తల్లికి వందనం అమలు చేయనున్నారు అడ్మిషన్లు పూర్తయి డేటా అందుబాటులోకి రాగాని నిధులు జమ చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది ఈ మేరకు విధి విధానాలు ఖరారు చేస్తూ ఇవాళ జీవో విడుదల చేయనుంది సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే పింఛన్ల పెంపు అన్నా క్యాంటీన్ మెగా డిఎస్సీ దీపం టూ పథకాలని ప్రభుత్వం అమలు చేస్తోంది రాష్ట్రంలో రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నా పట్టించుకునే స్థితిలో కూటమి ప్రభుత్వం లేదని చంద్రబాబు సీఎం కావటం రైతుల పాలిట శాపమని వైఎస్ఆర్సీపీ అధినేత వైష్న్ తెలిపారు ఈ మేరకు పొదిలి పొగాకు బోర్డును సందర్శించిన అనంతరం ఆయన మీడియా మాట్లాడారు రాష్ట్రంలో ఇవాళ రైతులు నానా అవస్థలు పడుతున్నారు రైతులను పట్టించుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది ప్రకాశం జిల్లాలో ఇటీవలే ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు లేదు మద్దతు ధర కంటే తక్కువగా అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మా హాయంలో ఖరీఫ్ సీజన్ లోనే పెట్టుబడి చంద్రబాబు రైతు భరోసా సాయం లేదు కేంద్రం ఇచ్చే ఆరు వేలు కాకుండా మరొక ఇరవై వేలు ఇస్తామని చంద్రబాబు అన్నారు గతేడాది రైతు భరోసా ఎగ్గొట్టారు ఇచ్చారు చంద్రబాబు ఎగ్గొట్టారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘాటు విమర్శలు చేశారు రోజు రైతులు పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అంటే రాష్ట్రంలో రైతులు ఇవాళ పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి ఈరోజు ఈ సీజన్ లోనే ఈ జిల్లాలోనే ఇక్కడే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య ఈరోజు ఈ జిల్లాలో నేను మాట్లాడుతూ ఉన్నా ఈరోజు ఇక్కడే ఇదే జిల్లాలోనే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితిలో తరచూరులో ఒక రైతు చనిపోయాడు గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు ఇద్దరు రైతులు గిట్టుబాటు ధరలు లేక ఇదే జిల్లాలో రైతాంగం చనిపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా ఈ రోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈ రోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు మరి ప్రొక్యూర్మెంట్ మొన్న చేశారు ఏ రైతుకైనా కూడా ఏ రైతును తీసుకున్నా కూడా కనీసం మూడు వందల రూపాయలు నష్టానికి రైతు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితుల్లో ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది మరి దగ్గర నుంచి మొదలు పెడితే మిరప పత్తి జొన్న కందులు మినుములు పెసులు మొక్కజొన్న సజ్జ రాగులు వేరుశనగా అరటి చీని పొగాకు కోకో ఏ పంట తీసుకున్నా కూడా రైతన్నకు ఈ రోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది కేవలం ఒక సంవత్సరం కిందట కేవలం ఒక సంవత్సరం కిందట వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా రాష్ట్రంలో పరిపాలన సాగించినప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉండేది ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్య ఆత్మహత్యలు గత ఏడాది రైతు భరోసా కింద

அங்க இருக்குது அதுக்கு என்ன பண்ணலாம் அதுக்கு என்ன பண்ணலாம் மஜர் தர அப்படிங்க வந்து அதுக்கு வந்து நம்ம எல்லாம் சேர்ந்து பண்ணலாம் लेट गोइंग टू सो फॉर द कलेक्शन दिस आर्टिस्ट और जानदानी विल दिस अवार्ड विनिक्स सारी अनमाटा नेशनल अवार्डिंग इदिक्रो 40% अक्सर ने दिस चीरा बरू आوندो अक्सर जोसे एसएम टू बी फैमिली फैमिली वी गेट देम सम टाइम एंड अपका चीरकी है तो टेक वन ईयर टू गिव ये रेंड पक्व एस्कॉच अंत फाइनली बाद मेरा एक उठ की अपका आईडिया साइड में स्टोर्स उ फार्ट सिटी फ्लाशिप स्टोर उ वर महाल्मी वैड सीजन दृष्टि फस्ट टाइम फारे पर्स अटी पर्सेंट डिस्क्रे अं फ्रे स्टाक उनार एक् लेरईटी उर्टिफिकेटावा सर्टा जेरी ब्यूर అలాగే బెనారస్ లో పటోలా కూడా మంచి సర్టిఫికెట్ వస్తాయి అండ్ ఇండియా నుంచి ఉన్న అన్ని రకాల శారీస్ టూ కానీ మహేశ్వరి చెన్నైరి అన్ని మీకు దొరుకుతాయి ఒక ఒక ప్లేస్ లో అన్ని సారీస్ దొరుకుతాయి అండ్ ఎవ్రీ థర్స్డే ఈ ఆఫర్ ఉన్న కాలం వరకు మీకు ఎవ్రీ థర్స్డే కొత్త స్టాక్ వస్తాయి ఒకసారి వచ్చి షాపింగ్ అయిపోయింది అనుకోకుండా ఎవ్రీ థర్స్డే అంటే కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి ఆఫర్లో ఉన్న శారీస్ కానీ కొత్త శారీస్ కానీ సో ఈ వరమహాలక్ష్మికి ఈ వెడ్డింగ్ షాపింగ్కి మీరు Or choose to choose to uh, Hyderabad, We have, we have five, stores. five stores. We are looking at till end of this month, but we can might extend to one fashion. hour. There yeah, that may be a different offer. There no is no polyester, and Kanti Varam is handloom, not power loom. Uh, a lot of other places would do that in a power room and also sell. So there is that uh, Tata Trust, so where, like we said, pure Zari means comes with a certificate which is uh, uh, certified that like, how many grams or how many grams silver is uh, there. కృష్ణా జిల్లా మండల కేంద్రమైన గుడ్లవల్లిరు మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది చైర్మన్ గా పోట్లూరి రవికుమార్ వైస్ చైర్మన్ గా కోలపురెడ్డి కళ్యాణకృష్ణ ఇతర సభ్యులచే ఎమ్మెల్యే వెనుకండ్ల రాము స్వీకారం చేయించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ పనిచేసే వారికి పదవుల్లో ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు రైతాంగ సమస్యలను ప్రశ్నించేలాగా మార్కెట్ కమిటీలు పనిచేయాలని అన్నారు కార్యక్రమంలో ఏపీఎస్ డబ్ల్యూ సి చైర్మన్ రావి వెంకటేశ్వరరావు జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు Terima <laughs> kasih. சோல منصور லாரி இந்த வெய்டே வந்து மார்க்கெட்ட வந்துருது இந்த சோல ஏதோ ஏதோ மார்க்கெட்டே மார்க்கெட்டே சென்ட்ரல்ல இருக்குது நம்மளுடைய பிசி ரெஹியர்னாலும் இருக்க கே கே எலக்ட்ரிக்ல ரெட்டால 80% வந்துருது லாரி வெய்டே சார் ஃபைனான்ஸ் வென்சோடு అలాగే ఈ ప్రభుత్వ అర్థం దగ్గర నుంచి మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం ఈ కార్యక్రమాల్లో మంచి చెడు అని నేను ఒక్కడే ఫలితాలు చదవలేదంటారు పరిగెదా జార్ఖండ్ మాత్రం పెద్దలతో వెళ్తారు చేతుల్లో రేఖాలో దేవుడికి చాలా ప్రాబ్లమ్ ఉంది ఈ బాధ్యతలో హాస్పిటల్ ముందుకు వస్తున్నారు మరొకసారి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు గవర్నమెంట్ గవర్నమెంట్ దగ్గర మీకు బ్యాక్ నుంచి కూడా చెప్పాను కూడా పెట్రోల్ ఒక్కరితో ముందు మాట్లాడుతున్నప్పుడు పెట్టుకోలేదు పైన వస్తుందని ఫస్ట్ నుంచి చెప్తాను వస్తున్నాను ప్రతి ఒక్కరికి తెలుసు మీరు కూడా మీ అందరూ ఎవరైనా గానీ మూడు వేల వేలకి వచ్చాక పది వేలు చెప్పేది నాకు నాకు అపాలను ఉండకపోతే ఆయన ఒక నలభై తగ్గం చేయడం అంటే ఈ నిరక్షణ ప్రత్యేకమే జరిగితే ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరు పెంచడం కోసం నాయకులే కాదు కార్యకర్తలే కాదు మనతో పాటు కూడా ముందుకు వచ్చి ప్రతి చేయడం కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలంలో కోటి తొమ్మిది లక్షలతో నిర్మాణం పూర్తి చేసుకున్న సీసీ రోడ్లను ఎమ్మెల్యే రాము ప్రారంభించారు చౌటపల్లి గ్రామంలో ఇరవై ఆరు లక్షలతో నిర్మాణం పూర్తి చేసుకున్న ఆరు సిసి రోడ్లకు దొండపాడు గ్రామంలో యాబై మూడు లక్షలతో నిర్మితమైన పదమూడు సీసీ రోడ్లకు లింగవరం గ్రామంలో ముప్పై లక్షలతో నిర్మితమైన ఎనిమిది సీసీ రోడ్లకు ఎమ్మెల్యే ప్రారంభించడం జరిగింది కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి బోరగడ్డ శ్రీకాంత్ రూరల్ మండలం టిడిపి అధ్యక్షులు వాసే మురళి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు O que é isso? O que isso? isso? सर सर नीचे ही दिन सर గురుగారు ఆగండి గురుగారు నన్ను మీకే కష్టం వచ్చినా గాని ప్రజావేదిక రండి మీ అందరితోనూ మీకు మీ సమస్యను సాల్వ్ చేసేటట్టుగా నేను పూర్తిగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా మీకు ఇక్కడ గ్రామ నాయకత్వంలో అయ్యే అయ్యే పనులు అవుతూ ఉన్నాయి కాని పనులు కూడా గ్రామ గ్రామ నాయకత్వం కూడా నా దగ్గరికి కూడా తీసుకొస్తా ఉన్నారు ప్రతి ప్రతి విషయానికి అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారు మీరు ఒక చేంజ్ మార్పు కనపడుతుంది ఇప్పుడు ఇప్పుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ముందు ఎవరికి చెప్పుకోవాలో తెలియదు ఎలాంటి ఏ ఏ సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి నుంచి కనీసం మాట్లాడటానికి ఎవరో ఉన్నారు అనేది పూర్తిగా మనకి మీ మీరు మీద అదొకటి గుర్తుంచుకోండి సమస్య అన్ని సమస్యలు సాల్వ్ చేసేంత ఆర్థిక పరిస్థితి మన గవర్నమెంట్లో ఫస్ట్ ఇమీడియట్గా లేకపోయినా కానీ ఎక్కడి నుంచో అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఏదో రకంగా సాధ్యమైన పనులు చేసుకుంటూ వస్తా ఉన్నాం అతి త్వరలోనే మన మనకి మనం పెట్టే ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి కార్యక్రమాలకు అంటే ప్రధానంగా మనకి ఉద్యోగాలు కానీ ఇవి కానీ ఇలాంటివి కానీ పెరగాల్సిన అవసరం ఉంది దాని మీద కూడా వెంటనే దృష్టి పెడుతూ చేస్తున్నాము ఇప్పటికైతే రాష్ట్రంలో అనేకమైన సంస్థలు వస్తూ ఉన్నాయి కానీ మన గుడివాడ కూడా కొన్ని సంస్థలు తెచ్చుకోవాలని ఆశ నాకు త్వరలో నెరవేరుతుందనే ఉద్దేశంతో ఉన్నాను ఎందుకంటే మన దారుణమైన గుడివాడ పరిస్థితిని చూసి ఏ ఇండస్ట్రియలిస్ట్ని తీసుకొచ్చినా కానీ ఎవరైనా కానీ అక్కడ ఇన్వెస్ట్ చేస్తానికి రెడీగా ఉండరు చూస్తే గుడివాడ చూసి ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్ చేయాలంటే మనకే సిగ్గేసే పరిస్థితి ఉంది ఆ మొత్తం చేంజ్ చేసుకుంటాం తోటి కష్టపడుతున్నాను అలాగే గుడివాడ పరిస్థితి కూడా అతి త్వరలోనే మున్సిపాలిటీ పరిస్థితి కూడా అద్భుతంగా తయారైపోయి ఒక్కసారి మన గుడివాడు ఇలా ఉంటుంది అనేది నీట్గా చూపిస్తే మనకు వెంటనే కంపెనీలు కూడా తీసుకొచ్చి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ అతి త్వరలోనే మనకు ఆ పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి సో మనందరం కలిసి కలిసి ప్రయాణం చేద్దాం మీ అందరికీ తోడుగా నేను ఉంటాను నా తోడుగా మీరు ఉండండి కలిసి కలిసి చేసే థ్యాంక్ యూ కలిసి చేసే ప్రయాణం ఇది ఎవరు ఒకరు నేను మీతో పాటు నడుస్తున్నా ఒక అడుగు ముందు ఉంటున్నా ఎందుకంటే ఏమైనా వస్తుంది ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరొక పుల్ట్టిన మళ్ళీ కలుద్దాం నమస్కారం